తీసుకోకుండా రెండు నిమిషాల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు మొదటిసారి ఇంత పెద్ద స్థాయిలో మరి ఈరోజు kurnool లో tourism సంబంధించిన ఒక ఈవెంట్ కూడా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి రాక్ గార్డెన్స్ ఈరోజు మరి చాలా మందికి kurnool లో ఉన్న వాళ్ళకి మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలిసినా కూడా వచ్చినా కూడా ఎక్కడ ఏం ఈవెంట్స్ ఉన్నాయి ఏం చేయాలనే అర్థం కూడా కావట్లేదు. కానీ ఈరోజు మరి tourism సైడ్ నుంచి కొన్ని ఈవెంట్స్ పెట్టి మరి ఒక ఎక్స్పెరిమెంటల్గా మరి జనాలు వస్తారా, ఎటువంటి కార్యక్రమాలు పెడితే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారనే ఒక ఎక్స్పెరిమెంటల్గా ఈరోజు ఈ ఈవెంట్ పెట్టడము, మరి తప్పకుండా ఈ త్రీ డేస్ ఏదైతే ఈవెంట్ పెట్టామో అది సక్సెస్ అవుతుందని అటు tourism డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేమందరం కూడా గట్టి నమ్మకంతో కూడా ఉన్నాము. ఈరోజు tourism minister గా ముఖ్యమంత్రి గారు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చినప్పుడు మొదట నేను చాలా సంతోషించాను. ఎందుకంటే నాకు కూడా మరి కొత్త కొత్త ప్రదేశాలు చూడడం కానీ లేకపోతే tourism సంబంధించిన ఏదైనా విదేశాలకు వెళ్ళి మరి ఏదైనా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలంటే కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. సో ఈ పోర్ట్ఫోలియో వచ్చినందుకు కూడా నేను చాలా సంతోషించాను. నాకు కూడా ఈ ఏరియా ఈ ఈవెంట్స్ ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను కూడా నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి మరి కేవలం kurnool జిల్లానే కాకుండా మిగతా జిల్లాలు కూడా అభివృద్ధి చేయడానికి, tourism సైడ్ నుంచి అభివృద్ధి చేయడానికి అన్ని కార్యక్రమాలు కూడా మేము త్వరలోనే చేస్తామని కూడా మరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు kurnool జిల్లాలో మరి ఈవెంట్స్ చూసుకుంటే మరి tourism ప్లేసెస్ చూసుకుంటే చాలా ఉన్నాయి. అటు శ్రీశైలము, తిరుపతి, అహోబిలము ఇటువంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి. కానీ మనకి ఒక కరెక్ట్ స్ట్రక్చర్ అనేది మనం ఏర్పాటు చేయగలిగితే ఎవరైతే తిరుపతికి వస్తారో అక్కడి నుంచి శ్రీశైలం, అహోబిలం, kurnool, ఓర్వకల్లు ఇవన్నీ చూసుకోవడానికి ఒక సర్క్యూట్ లాగా కూడా మేము ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా రావాలని కూడా మరి ఆయన ప్రయత్నిస్తున్నారు కాబట్టి.